సో ఏంటి మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
అవేం లేవు ఫ్యూచర్ ప్లాన్స్ అంటే ఏం లేవు.
ఏం లేవు. చెప్పారు కదా ఒక మూవీ చేస్తున్నాను, అలా ఇంకేమైనా మూవీస్ చేస్తున్నారా?
మూవీ చేస్తున్నానా, అది వచ్చింది చేస్తున్నాను అంతే.
అదే అడుగుతున్నా, ఇంకేం వస్తున్నాయి, ఏం చేస్తున్నారని.
నో, నాకేంటంటే ఛాన్స్ అనేది ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది పడితే చేయగంట, నాకు తగ్గట్టు ఏమైనా వస్తే ఖచ్చితంగా నేను చేస్తాను డెఫినెట్గా.
ఓకే,
ఇప్పుడు ఒక కంటెంట్, మంచి కంటెంట్, ఇది చిన్న సినిమా అయినా పర్లేదు, హీరోగా నువ్వు చేయాలి, స్టోరీ బాగుంది, అన్నీ బాగున్నాయి, అన్నీ ఓకే అనుకుంటే అప్పుడు చేయొచ్చేమో. కానీ
ప్రెసెంట్కి రెడీ లేరు.
ప్రజెంట్గా రెడీ లేనని కూడా నేను చెప్పను.
ఓకే,
ఇప్పుడు ఇది ఎలా పిలిచారు నాకు అనుకోలేదు, రావాలని రాసి పెట్టింది, వచ్చాం చేస్తున్నాం అంతే.
రావాలి
నువ్వైనా నేనైనా కూడా అంతే.
అంతే.
సో అలాగే నాకేమైనా రాసి పెట్టుంటే అది వస్తే ఖచ్చితంగా నేను చేస్తాను.
ఓకే, సో మూవీకి ఇన్ ఫ్యూచర్ కొరియోగ్రాఫర్ కింద మేము ఏమైనా చూడొచ్చా మిమ్మల్ని?
అలాగని ఏది పడితే అది చేయను. అది తెలియదు, నాకే తెలియదు అది.
ఏమి తెలీదు, ప్లానింగ్ లేదు, go with flow.
Go with the flow అని ప్రతి ఒక్కరు నన్ను తిడతారు ఈ విషయంలో. అరే మనిషి నాకు ఒక ఎయిమ్ ఉండాలి, ఒక టార్గెట్ ఉంటేనే కదా నువ్వు దాన్ని ముందు తీసుకెళ్ళగలవు అది అనేసి అన్నాను. నేనేమన్నానంటే ఇప్పుడు చాలామందిని ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. కొంతమంది సడన్గా చనిపోతారు, కానీ వాళ్ళు సాధించాల్సింది చాలా ఉంది, చేయాలనుకున్నారు, అవలేదు, చనిపోయారు. ఇప్పుడు వాళ్ళు ముందంతా చేసిన దానికి, హార్డ్ వర్క్ చేసిన దానికి ఏం ఫలితం దక్కింది?
అవును,
ఏమైనా దక్కిందా?
అంతే.
సడన్గా అది అయిపోయింది, అది రాత అంతే. సో నేను ఏం చేస్తానో నాకు తెలియదు. ఒకవేళ నువ్వు దేవుణ్ణి నమ్ముతావు పోనీ,
నమ్ముతాను.
షూర్
నువ్వు నమ్మవా?
నేను అడుగుతున్నా ఫస్ట్ నిన్ను, దేవుడు ఏది రాస్తే అది జరుగుతుందని నమ్ముతావా?
నేను నమ్ముతా, నమ్ముతాను, నమ్ముతాను, నమ్ముతాను.
తలరాత రాసే దేవుడిని సో ఆయన రాసింది జరుగుద్ది, దానికి నువ్వు ప్రిపేర్ అవ్వడం ఎందుకు?
యా యా, అలా అలా ఎలా వదిలేస్తాం?
అంతే.
మన వర్క్ మనం చేయాలి, ఆయన ఇచ్చే టైంలో ఆయన ఇస్తారు,
నీ వర్క్ నువ్వు చేసుకుంటూ పో, అదే నీకు వచ్చింది నువ్వు చేసుకుంటూ పో, అందులో 100% ఇవ్వు. అంతేగాని ఒక ప్లానింగ్ అనేది నేను చేసుకొని దాని తర్వాత నేను సక్సెస్ అవ్వకపోతే అది నా ఆబ్వియస్గా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతా ఫస్ట్.
అంతే. ఓకే.
నువ్వు అన్నట్టు పోనీ ఒక కొరియోగ్రాఫర్ని తీసుకుందాం, ఒక కొరియోగ్రాఫర్ తీసుకుని 6 లక్షలు తీసుకొని నేను కొరియోగ్రాఫర్ కార్డు తీసుకున్నాను, డాన్సర్గా, డాన్స్ మాస్టర్గా సినిమాల కోసం చేశా. తీసుకున్నాక అనుకున్నట్టు సినిమాలు రాలేదు నాకు. ఇన్ కేస్ రాకపోతే ఫస్ట్ నాకు ఏమవుద్ది, డిప్రెషన్లోకి వెళ్తా. సరే మళ్ళీ స్టార్ట్ చేస్తా, మళ్ళీ రాలేదు, డిప్రెషన్లోకి వెళ్తా. ఒకవేళ వచ్చిందంటే ఐల్ బీ హ్యాపీ. సో ఇందులో 2 కేసులు ఉన్నాయి.
కానీ మనకి ఏం చెప్తారు పెద్దవాళ్ళు, ఎన్నిసారి ఫ్లాప్ అయినా మళ్ళీ ట్రై చేస్తూ ఉండాలంటారు.
పెద్దవాళ్ళు చెప్తారు అలాగేం పోయింది,
ఎందుకంటే వాళ్ళు ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళే కదా.
డెఫినెట్గా అంతే. ఇప్పుడు చెప్తున్నా కదా, ఒక 50%, ఒక 100%లో 50% సక్సెస్ ఉంటారు, 50% ఫెయిల్యూర్ ఉంటారు. ఒక 50% నీకేం చెప్తారు, నేను చేసా, ఇలా చేసా, ఇలా ఇలా జరిగింది, నాకు అయ్యింది, నేను సక్సెస్ అయ్యా, హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. కొంతమంది ఏమో నేను చాలామంది హార్డ్ వర్క్ చేశా కానీ సక్సెస్ అవ్వలేదు, నా లైఫ్ ఇలా అయిపోయింది.
నేను ఈ పాయింట్లో ఏమనుకుంటానంటే, ఎవరైతే ట్రై చేస్తున్నానో స్టిల్ సక్సెస్ రాలేదంటారో వాళ్ళు ఇంకాస్త ట్రై చేయాలి అని నేను ఫీల్ అవుతాను.
అందుకే చెప్తున్నా, కొంతమంది పాజిటివ్ మైండ్ ఉన్న వాళ్ళు దేన్నైనా పాజిటివ్గా తీసుకుంటారు.
అవును.
లైక్ ఇన్ కేస్ ఓడిపోయినా కూడా పాజిటివ్గా తీసుకుంటారు. అలా లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? So I don't know whether I'm strong or not.
so మీరు అలా ఆలోచిస్తారు, మీరు తీసుకోలేరు కాబట్టి డెసిషన్స్ తీసుకోరు, గో విత్ ఫ్లో అన్నట్టు ఉంటున్నారు.
నాకు తెలియదు నేను స్ట్రాంగ్గా లేదండి, అంతే.
Right, super. So మీరు ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు, మరి బిగ్ బాస్కి వెళ్ళాలని ఉందా? ఆఫర్ వచ్చిందా? వచ్చి ఉంటుందని అనుకుంటున్నాను ఈ పాటికే, బట్ మీరు ఎందుకు వెళ్ళలేదు? మీరు రిజెక్ట్ చేశారా? ఏం జరిగింది అసలు స్టోరీ?
నేను టు బి ఫ్రాంక్ నేను చెప్తున్నా, బిగ్ బాస్కి వెళ్ళాలని నాకు ఉండింది.
ఓకే,
అంటే సీజన్ 5 ఇప్పుడు జరుగుతుంది ఏంటి, సీజన్ 7, సీజన్ 5లో నాకు ఉండింది.
7.
టు బి ఫ్రాంక్ వెళ్ళాలని ఉండింది. నాకు అనుకున్నట్టే నాకు కాల్ వచ్చింది. ఎందుకంటే నెక్లెస్ గోల్స్ తర్వాత I got a call. ఆ ఫేస్ తర్వాత నాకు కాల్ వచ్చింది.
ఓకే.
నాకు చాలా బాగా అరే బిగ్ బాస్కి వెళ్ళాలి, బిగ్ బాస్కి వెళ్ళాలి. ఎందుకంటే అది కూడా వాళ్ళు కూడా ఓపెన్ చెప్పేశాను, నా ఇంట్లో సిచ్యువేషన్స్ కొద్దిగా సెటిల్ అవ్వాలనుకున్నా, నాకు ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, మేబీ బిగ్ బాస్కి వెళ్ళి నేను విన్ అయితే ఆ డబ్బులతో నేను వాళ్ళని కొద్దిగా సెట్ చేయొచ్చు. అంటే నేనేంటంటే ఇప్పుడు నా కార్డు కోసం మాస్టర్ కార్డు కొనుక్కోవాలంటే 6 lakhs, 6 lakhs కడితే నాకు కార్డు వస్తుంది.
okay.
దాన్ని కూడా ఎందుకు ఆపానంటే I want do something for my family.
అవును.
వాళ్ళకి ఇల్లు కట్టడం ఏదో కట్టేసి ఇస్తే వాళ్ళు కొద్దిగా రిలాక్స్ అవుతారు, స్ట్రెస్ లే అంటే నా గురించి కానీ దేని గురించి కానీ ఉండడానికి ఒక ఇల్లు ఉంది అని చెప్పి ఒక ఫీలింగ్లు ఉంటారు చెప్పేసి, సరే నా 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 ప్రొఫెషన్ గురించి పక్కన పెట్టేశాను నేను. Okay, whether I'm success or not, ఉన్నంత వరకు వాళ్ళు హ్యాపీ ఎలా ఉండాలి ఇది ఆలోచించేవాడిని, అదే ఆలోచించా. కానీ దాన్ని నేను సక్సెస్ చేయాలంటే ఆబ్వియస్గా నాకు బిగ్ బాస్ ఒక మంచి ప్లాట్ఫామ్ అవుద్ది.
Of course.
So if I get a good money, good amount, I do something for family అనుకున్నా. నేను ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పేసా ఓపెన్గా, if I'm coming I want to show something to my family. మా సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళకి మ్యారేజ్ అవ్వాలి, వాళ్ళు ఫినాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు. మా బాబాయ్ కోసం చెప్పేసా. మా బాబాయ్ కొద్దిగా ఇది అవ్వాలంటే ఎంతో కొంత నేను కూడా హెల్ప్ చేయాలి, ఎంత చేసినా కూడా ఎంతో కొంత ఉండాలి కాబట్టి.
అవును.
సో ఫినాన్షియల్ నేను ఫిట్ అవ్వాలంటే Bigg Boss is the right place అనుకున్నా నేను. నేను ట్రై చేశాను, ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పా. దాని తర్వాత నాకు రాలే బిగ్ బాస్ 5 నుంచి తర్వాత మళ్ళీ నాకు కాల్ రాలేదు. ఇంటర్వ్యూ అయిన తర్వాత నాకు కాల్ రాలేదు. They call me, నేనే అడిగా ఫస్ట్, సార్ ఏమైందని చెప్తే, నో ఈసారి అవ్వలేదు, సారీ అని చెప్పారు. ఇంకెప్పుడైనా ట్రై చేద్దాం, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేద్దాం అన్నారు. ఓకే అని చెప్పేసి ఇంకా దాని గురించి ఇంకా I'm not so focused on ఇంకా దాని గురించి అవ్వలేదు. నేను చెప్పాను, ఇందాక చెప్పా కదా, ఒకవేళ అనుకుంది అవ్వకపోతే చాలా ఫీల్ అవుతాను అనేసి నేను ఫీల్ అయింది ఫస్ట్ బిగ్ బాస్ గురించి.
చెప్పు. అయ్యో.
అంటే it's not that నేను so
In future maybe next సీజన్స్కి వస్తే వెళ్తారు.
that I don't know. ఇప్పుడు వచ్చినా రాకపోయినా నాకు సంబంధం లేదు. ఓకే వస్తే ఓకే వెళ్తానేమో, రాకపోతే ఏమో నాకు తెలియదు.
ఓకే,
బట్ ఏంటంటే దాని గురించి ఆలోచన పక్కన పెట్టేసా.
ఓకే,
అనుకున్నప్పుడు రాలేదు, ఫీల్ అయ్యా అంతే, అంతమించి ఇంక లేదు.
సూపర్. ఇప్పుడు బిఫోర్ ఆఫ్టర్ అనిల్ గురించి మాట్లాడుకున్నాం. ఫైనల్ మాకు ఒక నెంబర్ గేమ్ రౌండ్ ఉంది.
1 to 9 numbers చూపిస్తాం, మీరు ఒక నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి, 3 టైమ్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, సో 1 to 9 అందులో ఏం వస్తే అది నువ్వు చేసి చూపించాలి నాకు ఇప్పుడు.
ఓకే, చేసి చూపించాలా?
ఓకే, రెడీ? నెంబర్ సెలెక్ట్ చేసుకో, ఏ నెంబర్ కావాలో. మీ ఫేవరెట్ నెంబర్ ఏంటి అసలు?
తెలీదు.
అసలు కాదు, నువ్వు ఫిక్స్ అయితే కదా భిన్నంగా ఆన్సర్ ఇవ్వాలి అని.
ఇప్పుడు ఫేవరెట్ నెంబర్ అంటే ఏంటి?
ఫేవరెట్ నెంబర్ నీకు ఇష్టమైన నెంబరు?
ఆ ఫేవరెట్ నెంబర్ అంటే ఏంటి? అది ఇష్టమైన నెంబర్ అంటే ఎలా సెట్ చేసుకుంటుంది నేను ఇష్టమైన నెంబర్ అని? అంటే ఆ నెంబర్ మీద నీకు ఏదైనా జరిగితే బాగా
ఒకళ్ళు అట్లాని కాదు, ఒకళ్ళు ఫిగర్ చూసి, I mean ఆ షేప్ చూసి ఇష్టపడతారు.
ఏ షేపు ఎవరిది?
3 ఉంది, 4 ఉంది, అలా ఇష్టపడతారు.
ఏంటి ఆ షేపులు కూడా ఫేవరెట్ అంటారా ఏంటి?
కొంతమంది ఉంటారు, నేను నాకు ఇష్టం, అవును అవును నాకు 5 ఇష్టం, ఆ షేప్ అది ఇష్టం, <laughs> 5 ఇష్టం నాకు.
కాదు మిమ్మల్ని అంటే నిజం అది. నీకు ఏ ఫిగర్ ఇచ్చింది? నీకు ఏ ఫిగర్ నచ్చింది? మీకు ఇలాగేనా మీరు కూడానా? సరే నా బర్త్ డేట్కి పోదాం ఒకసారి చూద్దాం.
ఓకే అమ్మయ్య,
అది ఇప్పుడు ఈరోజు నాకు అర్థమైపోద్ది నా ఫేవరెట్ ఏంటి అనేది.
ఓకే డన్. ఏంటి?
4.
4
వియర్డ్ హ్యాబిట్ అంటే
మీకు మాత్రమే ఉండి పక్కన వాళ్ళు ఎవ్వరికి ఉండదు, అదేంటి ఆ వియర్డ్ హ్యాబిట్ ఏంటి?
ఎలా చెప్తారు, ఏం చెప్పాలి?
ఓన్లీ పండుగ మాత్రమే ఉంటుంది, వేరే వాళ్ళకి ఎవరికి ఆ హ్యాబిట్ ఉండదు.
వియర్డ్ అంటున్నావు కాబట్టి అంత వియర్డ్గా నేను ఏం చేశానబ్బా ఇప్పుడు దాకా స్ట్రైక్ అవ్వట్లేదబ్బా నాకు నిజంగానే.
అన్ని ఉన్నాయి, అన్నిట్లోంచి ఒకటి రావట్లే బయటికి. ఎప్పుడు చేసేది ఏంటి?
సరే, ఇంత వియర్డ్ అంటే నేను చేసిన వియర్డ్ నీకు చెప్తా.
ఓకే.
ఇప్పుడు నా బైక్ మీద వెళ్ళినా కూడా, ఒకవేళ ఇన్ కేస్ నేను కార్లో వెళ్ళినా కూడా, ఒకవేళ ఇప్పుడు కార్ నాకు చూస్తే చాలా డస్టీగా ఉంటుంది, చాలా టిప్ టాప్గా తయారవుతా కదా నేను, ఇలా ఇలా రెడీ అయ్యాను కదా. ఇప్పుడు సడన్గా వచ్చాను కాబట్టి వచ్చాను. ఇన్ కేస్ నేను ఏం చేస్తానంటే ఇంటి దగ్గర బాగా నీట్గా వాచ్మెన్ చెప్తా, గేట్ ఓపెన్ చేయండి, టిప్ టాప్గా ఎక్కుతా. ఎక్కి మొత్తం క్రాస్ అయిన తర్వాత అందరూ నా కార్ని ఎలా చూస్తారని చూస్తా. ఫస్ట్ ఏదో ఒక సందులోకి వెళ్తా. ఫస్ట్ వెళ్ళి ఫస్ట్ క్లాత్ తీసుకొని నేనే తుడిచేసుకుంటాను నా కార్ ఫుల్గా తుడిచేసి అక్కడ డస్ట్ చేసేసి పెట్టేసి, ఇక్కడ బయటకు వచ్చినప్పుడు చూడు డోర్ ఓపెన్ చేసినప్పుడు కొద్దిగా స్టైల్ దిగుతుంటాను అనమాట.
<laughs> అప్పుడు
నా కార్ చాలా నీట్గా ఉంది కదా, నేను క్లీన్ చేసినట్టే ఎవరు తెలియదు.
ఓకే ఓకే <chuckles>
అంటే నేను ట్రావెల్ టైంలో మొత్తం దాన్ని క్లీన్ చేస్తాను అన్నమాట నీట్గా.
ఓకే
ఎవరన్నా వాటర్ అడిగి ఏదో చేస్తాను నేను ఖచ్చితంగా ఇలాంటివి.
ఓ నైస్.
అంటే <laughs> నాకు తెలిసిన వియర్డ్ అంతే, అంతకుమించి ఇంకేం చేయలేదు నేను.
ఓకే, అది వియర్డ్ హ్యాబిట్. సరే అయితే నెక్స్ట్ నెంబర్, సెకండ్ నెంబర్.
ఇది నా లక్కీ నెంబర్ అయితే కాదు 4.
కాదు, నాకు అర్థమైంది కాదు.